లయోలా హై స్కూల్లో బతుకమ్మ సంబరాలు. kamareddy పట్టణంలోని లయోలా హై స్కూల్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ బతుకమ్మ సంబరాలలోని విద్యార్థులు, ఉపాధ్యాయురాలు ఆటపాటలతోటి బతుకమ్మ సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు విబి చారి, పాఠశాల డైరెక్టర్ ఫహీం, ఉపాధ్యాయులు రామ్ గోపాల్, నీరజ, విద్యార్థిని శ్రీమహి మాట్లాడారు. లయోలా హై స్కూల్ పాఠశాలలో ప్రతి సంవత్సరం జరుపుకునే బతుకమ్మ సంబరాలను ఈ సంవత్సరం కూడా మా పాఠశాలలో అంగరంగ వైభవంగా జరుపుకోవటం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా మహిళలకు ఇష్టమైన పండుగ అంటే బతుకమ్మ పండుగ అన్నారు. తెలంగాణలో మహిళలు అన్ని పండుగల కంటే ఎక్కువగా ఇష్టపడే పండుగ అంటే బతుకమ్మ పండుగే అన్నారు. వచ్చే బతుకమ్మ పండుగ సందర్భంగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాళ్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
మా యాజమాన్య బృందము అందరు కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ బతుకమ్మ సంబరాలు నిర్వహించుకున్నాము. దీనికి సహకరించినటువంటి, పాల్గొన్నటువంటి ప్రతి విద్యార్థి విద్యార్థినులు మరియు ఉపాధ్యాయులు మరియు మా యాజమాన్య బృందాలందరికీ కూడా శుభాకాంక్షలు అండ్ ధన్యవాదాలు తెలుపుతూ విలేకరి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
లో జరుగుతున్న బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఈరోజు లయోలా స్కూల్లో మేము తెలంగాణ సంబరాలనే కార్యక్రమం చేసుకున్నాము. ఇందులో బతుకమ్మలో బతుకమ్మ సంబరాలలో మా ఉపాధ్యాయులు మరియు మా అందరు టీచర్స్, ఉపాధ్యాయ బృందం మరియు మా పిల్లలు ఉత్సాహంగా, ఉల్లాసంగా పాల్గొన్నారు. ఇది ఈ పండుగ ఏమో మన తెలంగాణకి ప్రతీక. ఇవే పండుగలని కాదు, ప్రతి పండుగ అనేది మేము తెలంగాణలో వైభవంగా జరుపుకుంటాం. ఈ పండగ సందర్భంగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు.
తెలంగాణలో ప్రత్యేకంగా బతుకమ్మ సంబరాలను జ- స- ఆ, దాన్ని పురస్కరించుకొని మా లయోలా అకాడమీ హై స్కూల్లో ఈరోజు చాలా ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించుకున్నాము. ఇందులో మా విద్యార్థిని విద్యార్థులు, మా ఉపాధ్యాయ బృందం, మా కళాశాల యాజమాన్యం అందరూ మాకు చాలా ప్రోత్సహించి చాలా ముందుకు ఈ ప్రో ప్రోగ్రామ్ని ఎంతో సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేయడానికి మాకు చాలా సహకరించారు. అండ్ మోర్ ఓవర్ మా విద్యార్థులు అండ్ మేము we enjoyed a lot in this program and we continue this tradition forever for the coming years also. Thank you for giving this opportunity for our management from the Loyola Academy also.
పేరు శ్రీమహి అండ్ ఈరోజు మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అనేవి జరిగాయి. అండ్ మా టీచర్స్ అందరూ ఎంతో ఎంకరేజ్ చేస్తూ, మాతోని పార్టిసిపేట్ చేస్తూ ఎంతో ఎంజాయ్ చేసాం మేము. అండ్ మాకు కూడా ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ ఆ, సంబరాలు చేసుకునేందుకు మాకు సహకరించినందుకు స్కూల్ స్టాఫ్ అందరికీ thank you.
ప్రధానోపాధ్యాయులు, మా యాజమాన్య బృందం, మా ఉపాధ్యాయ బృందానికి మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ మమ్మలను ఏదంటే ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చినటువంటి విలేకరులకు అందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి ఆ అభినందనలు మరియు వారికి ప్రత్యేక.